హాయ్ అండి, అందరికీ నమస్కారము. Netra ఛానల్కు స్వాగతం అండి. ఒక కీలకమైన అప్డేట్ అనేది మీ ముందుకు తీసుకువచ్చానండి. ఇది చాలామందికి అవసరము కనుక ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టండి. కింద మెసేజ్ రూపంలో ఏదైనా మీకు అవసరం ఉన్నది మెసేజ్ రూపంలో తెలియచేయండి. ఓకే, తెలంగాణ రాష్ట్ర సర్కార్ ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నదండి. మన సీఎం revanth Reddy గారు అధికారులకు కీలక ఆదేశాలను అయితే జారీ చేయడం అంటూ జరిగిందండి. ఈ రేషన్ కార్డుల గురించి ఎక్కడెక్కడైతే ఎన్నికల కోడ్ లేదో, ఎన్నికల కోడ్ లేని జిల్లాలకు వెంటనే రేషన్ కార్డులను ఇవ్వాల్సిందిగా అధికారులను ఆదేశాలు అనేది జారీ చేయడం అంటూ జరిగిందండి. ఎన్నో రోజుల నుండి వెయిట్ చేస్తున్న రేషన్ కార్డుల గురించి నేటితో తెర పడ్డదండి. రేపటి నుండి కొత్త రేషన్ కార్డులు అందరికీ అప్లై చేసుకున్న వారికి ఎక్కడ ఎన్నికల కోడ్ లేదో లేని జిల్లాలకు మాత్రమే రేషన్ కార్డులు అందచేయనున్నారు రేపటి నుండి. ఇది కీలకమైన అప్డేట్ అండి. అయితే ఎన్నికల కోడ్ ఉన్న జిల్లాలు ఉన్నాయి కదా, అవి కాస్త ఆలస్యం అవుతాయనేది గవర్నమెంటు నిర్ణయం అండి. ఎన్నికల కోడ్ ఉన్న జిల్లాలకు మినహాయించి ఎన్నికల కోడ్ లేని జిల్లాలకు వెంటనే రేషన్ కార్డులు అందచేయాల్సిందిగా అధికారులకు కీలకమైన నిర్ణయాన్ని అప్పజెప్పిన సీఎం revanth Reddy గారండి. ఓకే అండి, ఈ వార్తను అందరికీ షేర్ చేయండి. ఇంకెవరైనా ఉంటే కూడా వారికి, మీ బంధువులకు, మీ స్నేహితులకు ఖచ్చితంగా ఈ వీడియోను షేర్ చేయండి. ఒక బిగ్ అప్డేట్ అనేది చెప్పుకోవచ్చునండి. చాలా మటుకు చాలా రోజుల నుండి ration card గురించి వెయిట్ చేస్తున్న వారు చాలామంది ఉన్నారు. నేటితో ఆ విషయం కాస్త తెరపడ్డది. మీకు అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి ration card అందజేయనున్న తెలంగాణ సర్కార్ అని మేము మనవి చేసుకుంటున్నానండి. ఈ విషయం అందరికీ షేర్ చేయండి. ఓకే, thank you అండి.